అసలు కోర్టులో ఏం జరిగింది పిన్ టు పిన్, అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఏం జరిగిందో కొన్ని కీలక అంశాలను మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఎమ్మెల్సీ Kavitha Bail అంశం మంగళవారం ఉదయం 11:40 నుంచి మధ్యాహ్నం 1:12 వరకు వాదనలు జరిగినాయి. సుమారు గంటన్నర పాటు వాదోపవాదాల్లో సుప్రీం ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. Justice BR Gavai, justice KV విశ్వనాథంతో కూడిన ద్విసభ్య ధర్మాసనం బెయిల్పై వాదనలు విన్నది. కవిత తరపు సీనియర్ అడ్వకేట్ ముకుల్ రోహిత్గి విచారించారు. ఈడీ సిబిఐ కేసులో బెయిల్ కోసం ఆయన వాదనలు వినిపించారు. సో ఆ వాదనలకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రోహిత్గి ఏమంటాడు? సహనిందితుడు సిసోడియాకు ఈ కేసులో ధర్మాసనం బెయిల్ మంజూరు చేసింది. సిబిఐ ఈడీ రెండింటికి సంబంధించిన కేసులో దర్యాప్తు పూర్తయింది. పిఎంఎల్ఏ చట్టం కాపీని ఈ సందర్భంగా దర్యాప్తు కోరింది. ఎప్పుడైతే రోహిత్గి వాదనలు స్టార్ట్ చేసిండ్రో ఆ స్టార్ట్ చేయంగానే పిఎంఎల్ఏ చట్టం కాపీని ఆ ధర్మాసనము ఆడికి బెంచ్ మీదకి ఏమని కోరింది. ఇక రోహిత్గి మాట్లాడితే ఏమంటాడు, ఈ రెండు కేసుల్లో ఏదైతే సిబిఐ ఈడీ ఈ రెండు దర్యాప్తు సంస్థలు పెట్టినటువంటి కేసుల్లో 493 మంది సాక్షులు, 50,000 పేజీల దస్త్రాలు, అంటే 50,000 పేజీల పేపర్లు, ఏంటి ఇవన్నీ మొత్తం కేసు సంబంధించిన డీటెయిల్స్, 50,000 పేజీలు, 57 మంది నిందితులుగా ఉన్నారు. కవిత ఒక సిట్టింగ్ ఎమ్మెల్సీ, ఆమె జస్టిస్ నుంచి తప్పించుకునే అవకాశమే లేదు. ఆమె సామాన్యురాలు కానందున ప్రయోజనకర నిబంధనలు పొందలేరని ఢిల్లీ హైకోర్టు పేర్కొన్నది. హైకోర్టు ఈమె బెయిల్ తిరస్కరిస్తూ ఏమన్నది, ఆమె ఒక ఎమ్మెల్సీ, ఆమె సాధారణమైన మహిళ కాదు, ఆమె చదువుకున్నది, విద్యావంతురాలు, కాబట్టి ఆమె బయటికి వెళ్తే సాక్షులను ప్రభావితం చేస్తుంది, కాబట్టి ఆమెకు మేము బెయిల్ ఇవ్వలేము అని చెప్పేసి హైకోర్టు సింగిల్ బెంచ్ ఈ కేసులో బెయిల్ సంబంధించి ఆమె హైకోర్టు వ్యాఖ్యానించింది. ఆ వ్యాఖ్యలకు నువ్వు ప్రస్తావిస్తున్నప్పుడు రోహిత్గి కోర్టులో కవిత తరపు న్యాయవాది ఎవరైతున్నారో ఆ న్యాయవాది ఈ వ్యాఖ్యలను ప్రస్తావిస్తున్నప్పుడు బెంచ్ మీద ఉన్నటువంటి జడ్జిలు, ఇగో జస్టిస్ గవాయ్ నవ్వుకుంటా, అంటే హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలను ఆయన అంత, అంటే హైకోర్టు ఈ విధంగా చేయడాన్ని ఆయన నవ్వుతూ, అంటే ఒక రకంగా నవ్వుతూ, మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అయితే మీకు ఏది మంచో ఏది చెడో తెలుస్తుంది, సామాన్యురాలు కాదు అని చెప్పేసి అన్నారు. ఇక రోహిత్ గారు అన్నాడు, సౌత్ గ్రూప్కు చేరినట్టు చెబుతున్న డబ్బులో ఇటువంటి ఇప్పటి వరకు ఎలాంటి, ఇది మొత్తం చదువుతాం మిత్రులారా, మీకు అర్థమవుతుంది కేసులో ఏం జరిగింది అనేది, ఎలాంటి రికవరీ చేయలేదు, నా క్లయింట్ సాక్షులను బెదిరించిందని చెబుతున్నా దానికి సంబంధించి ఎలాంటి కేసులు కూడా లేవు. ఇప్పుడు ఏదైతే సిబిఐ ఈడీ ఆరోపణలు చేస్తూ ఉందో ఈమె బెదిరిస్తుంది, బయటికి పోతే సాక్ష్యాలను తారుమారు చేస్తుంది, ధ్వంసం చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు కదా, దానికి సంబంధించినటువంటి ఒక్క కేసు కూడా లేదు ఇప్పటికి దాకా నా క్లయింట్ మీద అని చెప్పేసి రోహిత్గి వాదించిండు. రోహిత్గి ఇక నా క్లయింట్ తండ్రి ముఖ్యమంత్రి కావున ఆయనకు ఎవరైనా ముప్పు తలపెట్టే అవకాశం ఉంది, అందువల్ల తమ ఫోను మార్చుకున్నాను, జనం కార్లు బొమ్మలు మార్చుకున్నట్టే ఇది కూడా అని చెప్పేసి చెప్పారు. అంటే ఆమె ఒక ముఖ్యమంత్రి కూతురు కవిత, సో కాబట్టి ఆ ముఖ్యమంత్రి కూతురు కాబట్టి కొంత నిఘా వర్గంలో ఉంటుంది. ఫోన్లు ఎందుకు మార్చింది అంటే ఆమె ముఖ్యమంత్రి కూతురు కాబట్టి ఫోన్లు మార్చాల్సి వస్తుంది ఫర్ సెక్యూరిటీ రీజన్స్. కొంతమంది ఎట్లయితే కార్లు రకరకాలుగా మారుస్తూ ఉంటారో అట్లా ఆ కారణాల చేత నేను ఫోన్లు మార్చాల్సి వచ్చింది నా క్లయింట్, అందుకే ఫోన్లు మార్చిందని చెప్పేసి కూడా సుప్రీంకోర్టులో రోహిత్గి చెప్పిండు. ఇక సుప్రీంకోర్టు ధర్మాసనం రోహిత్గి మార్చుకోవడానికి కొంత ఎటకారంగా మార్చింది, మీరు కూడా మారుస్తుంటారు కదా ఫోన్లు అన్నట్టుగా రోహిత్గి మీద ఏదైతే లాయర్ వాదిస్తా ఉన్నాడో ఆయన మీద కొంత సెటరికల్గా మాట్లాడింది. కవిత తరపు వాదనలు వినిపించడానికి కోర్టులో సీనియర్ అడ్వకేట్ విక్రమ్ చౌదరి, దామశేషాద్రి నాయుడు ఉన్నారు. అంటే ఈ కేసును విచారించడానికి వీళ్ళు ఉన్నారు కదా, ఇగో విక్రమ్ చౌదరి, దామశేషాద్రి నాయుడు ఉన్నట్టు ఉన్నా కానీ మిమ్మల్ని పెట్టుకున్నారు కదా, మీరు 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 కొత్తగా వచ్చి కేసు వాదిస్తున్నారు కదా, అట్లనే ఆమె మార్చిందా అని చెప్పేసి కోర్టు జోక్యం చేసుకున్నది. సిబిఐ ఈడీ కేసులో కవితకు ప్రయోజనకర నిబంధనలు ఎందుకు అప్లై చేయలేదని ఏఎస్జి ఎస్వి రాజును ధర్మాసనం ప్రశ్నించింది. ఏఎస్జి అప్పుడు మాట్లాడుతూ ఆమె ఫోను ధ్వంసం చేసింది, అలాగే ఫార్మాట్ కూడా చేసింది. అయితే ఇప్పుడు ఏదైతే అడిషనల్ సొలిసిటర్ జనరల్ మాట్లాడుతుంటే దాని మీద కోర్టు చాలా కీలక వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఆమె ఫోన్ ధ్వంసం చేసింది, అలాగే ఫార్మాట్ కూడా చేసింది అని చెప్పేసి ఈ ఏఎస్జి అంటే ఎస్వి రాజు సిబిఐ ఈడీ తరపున న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడారు. ఐఫోన్ ఇచ్చారా? అవును, అయితే ఏంటి? ఇప్పుడు మనం ఏఎస్జి వాదనలు విందాం. సాక్ష్యాలను మార్చగలరు, సాక్షులను బెదిరించగలదు, దయచేసి గమనించగలరు అని చెప్పేసి ఈ ఏఎస్జి ఏదైతే అడిషనల్ సొలిసిటర్ జనరల్ ఉన్నాడో ఆయన మాట్లాడుతూ అంటాడు అనమాట. దానికి జస్టిస్ విశ్వనాథన్ స్పందిస్తూ ఏమంటాడు బెంచ్ మీద నుంచి, మిస్టర్ రాజు, ఫోన్ అనేది వ్యక్తిగత వస్తువు, ఇతర అంశాలు కూడా ఉండి ఉండవచ్చు, మానవీయ సంబంధాల విషయంలో ఇవి చెబుతున్నా, ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు మెసేజ్లు తొలగించడం అనేది సాధారణమైనటువంటి విషయం. స్కూలు కాలేజీ గ్రూపుల నుంచి మెసేజ్లు డిలీట్ చేసే అలవాటు నాకు కూడా ఉన్నది. ఆయన జస్టిస్ మాట్లాడుతూ ఏమంటాడు, ఆమె ఫోన్లు డిలీట్ చేసింది, ఆమె ఫోన్లు మార్చింది, ఆమె ఫోన్లను ఫార్మాట్ చేసింది అన్నప్పుడు ఫోన్లు మార్చినప్పుడు ఆ డాటా ఎరైజ్ చేయడం అనేది సర్వసాధారణము. నేను కూడా అంటే జడ్జి గారు ఆడ ఉండి మాట్లాడుతున్నారు, విశ్వనాథన్ గారు ఏమంటారు, నేను కూడా నా కాలేజీ గ్రూపుల్లో ఉన్నటువంటి మెసేజ్లను డిలీట్ చేస్తా, నేను కూడా నాకు సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్ వాట్సాప్లలో ఉన్నాయి డిలీట్ చేస్తూ ఉంటా, నా ఫోన్లో ఉన్నాయి డిలీట్ చేస్తూ ఉంటా, ఎరైజ్ చేస్తూ ఉంటా, అది సర్వసాధారణం కదా, అది వ్యక్తిగత విషయం కదా అని చెప్పేసి జడ్జి మాట్లాడారు.
కానీ దానికి మళ్ళా సొలిసిటర్ జనరల్ ఏమంటాడు ఈ ఏఎస్జీ, కానీ ఫోన్ ఫార్మాట్ చేయరు కదా, ఆమె అలా చెయ్యమని చెప్పారు. ఫోన్ను మీరు మెసేజ్ డిలీట్ చేస్తారు కానీ ఫోన్ ఫార్మాట్ చేయరు కదా, ఆమె చేసింది అని చెప్పేసి ఈయన వాదిస్తాడు. అప్పుడు జస్టిస్ గవాయ్, చాలా మందికి రెండు ఫోన్లు ఉంటున్నాయి కదా. జస్టిస్ విశ్వనాథన్ కూడా అప్పుడు మళ్ళీ మాట్లాడుతూ, అవును వ్యక్తిగత నెంబర్స్ మన దగ్గర పెట్టుకోవాలి, లేకుంటే కాల్స్ వెలువడతాయి అని చెప్పేసి రకరకాల బయట ఉన్నటువంటి కాల్స్ కూడా వస్తాయి కాబట్టి వ్యక్తిగత నెంబర్ ఒకటి, పబ్లిక్లో ఉన్నటువంటి నెంబర్ ఒకటి, రెండు పెట్టుకుంటారు అని చెప్పేసి ఇద్దరు జడ్జిలు మాట్లాడారు. అవును నేను కూడా రెండు ఫోన్లు వినియోగిస్తుంటాను, నాకు ఐఫోన్ అంటే నచ్చదు, కానీ మా వాళ్ళతో ఫేస్ టైం మాట్లాడడానికి ఆండ్రాయిడ్తో పాటు దాన్ని అట్ట పెట్టుకున్నాను, అంటే దాన్ని కూడా మేము పెట్టుకున్నాము అని చెప్పేసి అన్నాడు. అంటే నాకు ఐఫోన్ నచ్చదు కానీ ఆండ్రాయిడ్ మా వాళ్ళు ఫేస్ టైంలోనే మాట్లాడతారు నాతోటి కాబట్టి నేను ఫేస్ టైం కోసం పెట్టుకున్నా అని చెప్పేసి ఏఎస్డి మాట్లాడాడు. ఏఎస్డితో సుప్రీంకోర్టు ఏమన్నదంటే, తను నేరం చేసిందనడానికి మీ దగ్గర ఉన్న మెటీరియల్ ఏంటి అని చెప్పేసి అడిగింది. ఇక్కడ పాయింట్కి వచ్చింది, ఆమె నేరం చేసింది అనడానికి మీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ ఏంటి, ఏం చూపిస్తున్నారు మీరు, ఒకసారి మాకు చూపించండి, మాకు షో చేయండి అని చెప్పేసి కూడా అడిగింది అనమాట. అడిగితే దానికి సుప్రీంకోర్టు మన ఏజీ గారు ఏమంటున్నారో చూడండి ఒకసారి. ఓ మహిళగా తను ఎందుకు ప్రయోజనం పొందకూడదన్న దానిపైన నేను మాట్లాడుతున్నా, మెరిట్స్ గురించి కాదు అని చెప్పేసి ఏఎస్జీ చెప్తున్నాడు. మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటివి అడగండి అంటే దాంతో అది కాదు మెరిట్స్ చెప్పట్లేదు నేను, ఆమె ప్రయోజనం పొందకూడదన్న దానిపైన మాట్లాడుతున్నా అని చెప్పేసి ఆయన చెప్తాడు. హైకోర్టు జడ్జి చెప్పినట్టుగా కవిత విద్యావంతురాలు, దాని అర్థం ఆమె రాజకీయాలకు రాష్ట్రానికి గొప్ప సేవ చేశారని తెలుస్తోంది. సో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. జస్టిస్ విశ్వనాథన్ మాట్లాడుతూ ఏమన్నారు, ట్యాంపరింగ్ చేశారనడానికి సాక్ష్యాలు చూపాలి, ఇక్కడ కేవలం ఫార్మాటింగ్కు సంబంధించినవే ఉన్నాయి, మీరు అంటే ధ్వంసం చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్తున్నారు కదా, కేవలం మీరు సాక్ష్యాలు చూపాలి, కేవలం ఇక్కడ మీరు ఫార్మాటానికి సంబంధించినవి మాత్రం చూపిస్తున్నారు అన్నారు. ఇతర నిందితులతో ఆమెకున్న సంబంధాలు చూపడానికి మా దగ్గర సిడిఆర్ ఉంది, కేంద్ర సంస్థలు దాఖలు చేసిన అఫిడవిట్ను కోర్టు ముందు ఉంచింది ఏఎస్జీ. ఏఎస్జీ వాదనలకు స్పందిస్తూ ఆ సమయంలో అరుణ్ పిల్లై మీ కస్టడీలోనే ఉన్నారు కదా, అతని స్టేట్మెంట్కు ఆమె ఎలా బాధ్యురాలు అవుతుంది? ఇది కథ. ఇక్కడ దొరికిపోయారు. ఇక్కడే సిబిఐ కానీ ఈడీ కానీ అడ్డంగా దొరికిపోయింది. ఎవరైతే ఉన్నారో ఏమన్నది, ఇతర నిందితులతో ఆమెకున్న సంబంధాలను చూపడానికి మా దగ్గర సిడిఆర్ ఉంది అని చెప్పేసి చెప్పిర్రు. సో చెప్తే అయితే కేంద్ర దర్యాప్తు సంస్థలు చేసినటువంటి కౌంటర్ అఫిడవిట్లో కోర్టు ముందు ఉంచింది. అవి ఏవైతే అఫిడవిట్లు ఉన్నాయో అవన్నీ తీసుకుపోయి కోర్టు ముందు ఉంచింది. అవి చూసినాక ఏఎస్జీ వాదనలకు సుప్రీంకోర్టు స్పందిస్తూ ఏమన్నది, ఇప్పుడు ఏవైతే మీరు సమయం సమర్పించారో దాంట్లో అరుణ్ పిల్లై మీ కస్టడీలోనే ఉన్నారు కదా, అప్పుడు ఆయన చేసేటువంటి వాదనలు ఉన్నప్పుడు దానికి సంబంధించినవి ఆయన మీ కస్టడీలో ఉన్నాడు కదా, మీ కస్టడీలో ఉన్నటువంటి వాడి స్టేట్మెంట్ ఆధారంగా మీరు ఎట్లా ఆమెను బాధ్యురాలు చేస్తారు అని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కస్టడీ నుంచి అయితే కాదు, అక్కడి నుంచి ఏమి చేయలేరు, జనం నుంచి పొందే అవకాశము ఉంది. దానికి జస్టిస్ విశ్వనాథన్ ఏమంటాడు, నిర్దిష్టంగా చట్టపరమైన కోణం నుంచి చూస్తే సహనిందితుడిని సాక్షుడిగా ఎంత మేరకు చూడగలము, ఇది ఎంత నేరపూరితము, మీరు ఇక్కడి నుంచి ప్రారంభించలేరు, ఇతర సాక్ష్యాలను మార్షలింగ్ చేసిన తర్వాత ఇచ్చిన ప్రకటనపై దృష్టి పెట్టాలి, ఉపసంహరణలకు పక్కన పెడుతున్నాం కానీ చట్టపరమైన కోణంలో ఉపసంహరించుకోవాలని స్టేట్మెంట్స్ను పట్టించుకోవడం లేదు అని చెప్పేసి కోర్టు మాట్లాడింది. జస్టిస్ విశ్వనాథన్ గారు మాట్లాడారు. కోర్టు నుంచి ఆమె పాత్రను చదివి వినిపిస్తారు, కౌంటర్ నుంచి ఆమె పాత్రను కూడా చదివి వినిపిస్తారు. న్యాయబద్ధంగా ఉండాలి, రోహిత్కి మాట్లాడతాడు, న్యాయబద్ధంగా ఉండాలి. ఈ స్టేట్మెంట్స్ కేజ్రీవాల్ సిసోడియాలపై ఆధారపడి ఉంటాయి. కొంతమంది మొదట 4 స్టేట్మెంట్లు ఇచ్చి అప్రూవర్లుగా మారి తర్వాత కస్టడీలో ఉన్నటువంటి వారిని మార్చుకున్నారు. ఇదంతా ట్రయల్లో వాదించినట్టుగానే ఉంది, కానీ కాస్త దాన్ని ఫాలో అవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు మాట్లాడింది. ఈ వాదనల ట్రయల్స్ అనంతరం దోష నిర్ధారణ లాంటిది అని చెప్పేసి రోహిత్కి మాట్లాడిండు. ఇక విశ్వనాథన్ మాట్లాడుతూ, జస్టిస్ విశ్వనాథన్ గారు మాట్లాడుతూ అప్రూవర్ అయిన స్టేట్మెంట్స్ను పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పేసి ఆయన మాట్లాడిండు. ఇక గవాయ్ ఇంకొక జడ్జి గారు మాట్లాడుతూ, అయితే ట్రయల్లో వాదించినట్లుగా వాదించొద్దు, ఈ స్టేట్మెంట్స్ అన్ని ఈడీ కేసులో కేజ్రీవాల్ బెయిల్ పొందిన వాటిపై ఆధారపడి ఉన్నాయి. ఈ విధంగా బెయిల్ అంశంపై వాదించుకుంటూ వెళ్ళినట్లయితే రోజు 2-3 అంశాల కంటే మించి తీసుకోలేము, పార్టీలు సెలబ్రిటీల పేరుతో వీటిని అనుమతించలేము, బెయిల్ అంశం గంటల కొద్దీ వాదనలు వినలేము. ఇక దానికి అప్పుడు ఏఎస్జీ గారు క్షమించగలరు, సంబంధం లేని విషయాలను నేను చదవలేదు అని చెప్పారు. సుప్రీంకోర్టు ఏమన్నదంటే, మీరు ఏ నిందితుడిని ఇలా పిక్ చేసుకోవడం కానీ ఎంపిక చేసుకోవడం కానీ చేయకూడదు. అప్రూవర్ల స్టేట్మెంట్ తీసుకున్నట్లు అయితే కేసులో Kavitha పాత్రకు తగ్గట్టుగా వాళ్ళ పాత్ర ఉండాలి, ప్రాసిక్యూషన్ అనేది న్యాయబద్ధంగా ఉండాలి. ఎవరిని పడితే వారిని పిక్ చేసుకోవడం, ఎంపిక చేసుకోవడం చేయరాదు. దీనిలో ఏది న్యాయబద్ధంగా ఉంది? నిందితులను నిందితులుగా పేర్కొంటూనే సాక్ష్యాలుగా మారుస్తారా? ఇక్కడనే దొరికిపోయారు. మీరు ఈ పైన చెప్పిన అందరూ నిందితులుగా ఉన్నారు, ఆ నిందితులనే మీరు సాక్ష్యాలుగా పేర్కొంటారని చెప్పేసి ఇక్కడనే దొరికిపోయారు. తర్వాత జస్టిస్ గవాయి ప్లస్ జస్టిస్ విశ్వనాథన్ సంబంధించినటువంటి వాళ్ళు ఇక తీర్పు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆ తీర్పులో క్లియర్గా అర్థమైపోయింది ఇక ఈమెకు బెయిల్ వచ్చింది. ఇందులో కొన్ని కీలక అంశాలు కూడా ఉన్నాయి. జస్టిస్ విశ్వనాథన్ ట్యాంపరింగ్ చేశారని సాక్ష్యాలు చూపాలి, ఇక్కడ కేవలం ఫార్మాటింగ్ సంబంధించినవి మాత్రమే ఉన్నాయని చెప్పేసి ఆయన క్లియర్గా ఈ పాయింట్ దగ్గర వాళ్ళని దొరకబట్టిండు, ఏది సిబిఐ వాళ్ళని, ఈడీ వాళ్ళని. దాంతోపాటు నిబంధనలను బట్టి మహిళల పేరుతో అని చెప్పేసి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు విషయంలో కూడా తప్పు పట్టారన్నమాట. ఈ విధంగా కోర్టులో పిన్ టు పిన్ కొంత అలా అంటే కోర్టు భాష ఇది కొంత మనకు అర్థం కాదు.
అంటే కొంత వాళ్ళ లాంగ్వేజ్ కానీ కొంత ఆ పిన్ టు పిన్ కానీ డే వన్ నుంచి మనం కేసు ఫాలో అయితే తప్ప అది మధ్యలో చూసేటువంటి వాళ్ళకి అర్థం కాదు. కానీ మొత్తానికైతే నిన్న సుప్రీంకోర్టులో Kavitha Bail సందర్భంగా ఈడీ కానీ సిబిఐ కానీ వాళ్ళ దర్యాప్తు తీరును కావచ్చు, లేకపోతే వీటిని కావచ్చు, సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. వీళ్ళు చేసేటువంటి వ్యాఖ్యలు, మీరు చేసేటువంటి విధానం ఏ విధంగా ఉందంటే ఒకరిని అరెస్ట్ చేసి వాళ్ళతోని అదిరించో బెదిరించో ఏదో ఒక విధంగా వాళ్ళతో ఒక స్టేట్మెంట్ తీసుకొని ఆ స్టేట్మెంట్ ఆధారంగా ఇంకొకరిని అరెస్ట్ చేసి, వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా ఇంకొకరిని అరెస్ట్ చేసి ఇట్లా వేసుకుంటా పోయి మీరే నిందితులను సాక్ష్యాలను పికప్ చేసుకుంటారా అని చెప్పేసి ఈడీని సిబిఐని మొట్టికాయలేసేంత పని అయింది. సో కాబట్టి క్లియర్గా మీరు ఏం సాధించిర్రు ఈ 165 రోజులల్లా విచారణలో మీరు ఏం సాధించిర్రు, మీ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఏవి అంటే ఈడీఐ సిబిఐ తెల్లముఖం పెట్టింది, ఏమి చూపించలేకపోయింది. ఇది జరిగినటువంటి వ్యవహారం. కోర్టులో జరిగినటువంటి వ్యవహారము ఈ విధంగా ఉంది అన్నమాట.